TSM6 news కి స్వాగతం. ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని పరికి చెరువు నుండి ప్రేమ్ సరోవహర్ వరకు 8 కోట్ల 76 లక్షల రూపాయలతో నూతనంగా చేపట్టబోయే నాల విస్తరణ పనులలో భాగంగా నిర్మిస్తున్న RCC బాక్స్ డ్రైన్ నిర్మాణం పనులను, RCC బెడ్, సైడ్ వాల్స్ నిర్మాణం, నాల విస్తరణ నిర్మాణ పనులకు కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ SNDP విభాగం అధికారులతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేసిన పిఎసి చైర్మన్ అరికెపూడి గాంధీ. ఈ సందర్భంగా పిఎసి చైర్మన్ గాంధీ మాట్లాడుతూ SNDP ఫేజ్ 2లో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 79 కోట్ల 58 లక్షల రూపాయలతో అంచనా వ్యయంతో నాలాల విస్తరణ పనులు చేపట్టడంతో ఎన్నో ఏళ్ల వరద ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటున్నామని, దానిలో భాగంగా పరికి చెరువు నుండి ప్రేమ్ సరోవహర్ వరకు 8 కోట్ల 76 లక్షల రూపాయలతో నూతనంగా చేపట్టబోయే నాలా విస్తరణ పనులను శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అని పిఎస్సి చైర్మన్ గాంధీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, స్థానిక కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలాల అభివృద్ధి భాగంలో ధరణి నగర్ టు ప్రేమ్ సరోవర్ అపార్ట్మెంట్ వెనకాల రెండు సైడ్ల నాలాకి రెండు పక్కల వాల్ కట్టి చుట్టుపక్కల కాలనీల్లోకి ఉధృతంగా వర్షాలు పడుతున్నటువంటి సమయంలో క్లౌడ్ బర్స్ట్లు అయ్యి ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఎంత వర్షాలు పడినా కఠిన నిబంధనలతో కొద్ది గొప్ప ఆక్యుపేషన్స్ ఉన్నా ఆ ఓనర్లను కూడా కన్వీనియన్స్ చేసి నాలా వెడల్పు చేసి ఆ సైడ్ ఈ సైడ్ వాల్ కట్టే కార్యక్రమంలో ధరణినగర్ టు ప్రేమ్ సరోవర్, అలాగే పటేల్ చెరువు నుంచి గంగారాం చెరువు వరకు కూడా 25 కోట్ల రూపాయలతో నాలాల అభివృద్ధికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో కూడా మేము వచ్చిన రోజున ఏ వర్షం పడినా కూడా ధరణినగర్ నాలా మునక, ధరణినగర్ మునక, ఆల్విన్ కాలనీ మునక, ఇళ్లల్లో ఇంజన్లు పెట్టి తోడుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ లేవు. అయినప్పటికీ కూడా నిన్న మొన్న చూసాం, కామారెడ్డి కానీ నిజామాబాద్ కానీ 60-70 సంవత్సరాల పెద్ద మనుషులు మేము పుట్టినాక ఇటువంటి వాన చూడలేదు అనే పరిస్థితుల్ని ఇవాళ కల్పిస్తున్నటువంటి పరిస్థితులు. ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో ఇబ్బందికర వాతావరణం ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో 100 కోట్ల రూపాయలు శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో నాలాలకి ప్రత్యేకంగా ఇవ్వటం, దానిలో భాగంగానే కొన్ని నాలాలు ఆల్రెడీ ప్రోగ్రెస్లో తీసుకొచ్చాం. మరి భారీ వర్షాల దృష్టిలో 10-15 రోజులుగా ఈ ఇనాగ్రేషన్ పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా మనం ఇనాగ్రేషన్ చేసి పని స్టార్ట్ చేయించే కార్యక్రమంలో ఇమీడియట్ గా మొదలు పెడదామని అధికారులు, కాంట్రాక్టర్ కూడా ఏదో కొబ్బరికాయ కొట్టాం ఇనాగ్రేషన్ చేశామనే ఉద్దేశం కాకుండా ఇనాగ్రేషన్ చేసిన రోజు నుంచి పని మొదలు కావాలి. అది కూడా మినిమం 12 మీటర్ల నాలా కావాలి. ఎక్కడ ఎవరు ఆక్యుపేషన్స్ ఉన్నా, ఎవరు కొద్ది గొప్ప ఆక్యుపేషన్ చేసినా ఇల్లు పోతున్నా వాళ్ళకి టీడీఆర్ ఇప్పించే బాధ్యతలు కూడా మేము తీసుకుంటాం. ఎవరినైనా కూడా నష్టపెట్టే కార్యక్రమం చేయకుండా, పేదవాడు ఇబ్బంది పడకుండా కూడా కార్యక్రమాలు చేపడుతూ ఈ నాలా అభివృద్ధి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇక్కడ వరకు తీసుకున్నాం. దీని తర్వాత ప్రయారిటీ ఇక్కడి నుంచి యాస్బెస్టాస్ కాలనీ వరకు కూడా తీసుకొని కాన్స్టిట్యున్సీ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా రివిట్మెంట్ వాల్స్ కట్టి నాలా సేఫ్టీ వాల్ కట్టడమే కాదు, వాల్తో పాటు దాని మీద పైపు పెట్టి ఫెన్సింగ్ కూడా వేసి ఇబ్బంది కలగకుండా కూడా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఆల్విన్ కాలనీది సుమారుగా 9 కోట్లు, రెండు కలిపి 26 కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. ఇది ఈ వర్షాల లోపు ఇది కనుక కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ప్రయారిటీ కింద వర్షాలు తగ్గగానే నెక్స్ట్ ప్రయారిటీ తీసుకొని మిగిలిన నాలాను కూడా కంప్లీట్ చేసి ప్రాంతవాసులకు ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎలక్ట్రిసిటీ, వాటర్, డ్రైనేజ్, రోడ్ల విషయంలో ఎటువంటి కూడా ఇబ్బంది కూడా లేదు. ఒక్క ఆల్విన్ డివిజన్కే సుమారుగా 15 కోట్ల రూపాయలు రోడ్లు కానీ ఇవి కానీ శాంక్షన్ చేశాం. అన్ని డివిజన్లో కూడా ఏ పనులు లేకుండా మ్యాక్సిమం కొత్తగా పగలగొట్టినటువంటి పనులు తప్పించి కొత్త పనులు లేవు. అన్నింటి కూడా నిన్న మొన్న శిల్పాలో కొద్దిగా వాటర్ వచ్చినాయి అన్నారు, ఆ నాలాన్ని కబ్జా చేశారు. నిన్న మొన్న కార్పొరేటర్ గారు కూడా వెళ్ళి చూసొచ్చారు. ఈ వర్షం తగ్గగా దాన్ని కూడా పగలదీసి ఏం ఆక్యుపేషన్లు నిర్దాక్షిణ్యంగా పగలగొట్టి నాలా ఆక్యుపేషన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రోత్సహించొద్దు.
నాలాలు కనుక అవుట్లెట్లు కనుక లేకపోతే ముంపుకు గురవుతారు అందరూ కూడా. అటువంటి పనులు ఎవరు కూడా ప్రోత్సహించొద్దని చెప్పి చెబుతూ ఆ నాలాను కూడా ఒక వారం రోజుల్లో రివిట్మెంట్ వాల్తో సహా దాన్ని కూడా కట్టి ఏ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.